Bigg Boss నామినేషన్స్లో యాంకర్ విష్ణుప్రియ క్యారెక్టర్ గురించి హీనంగా మాట్లాడి ఆమె గ్రాఫ్ను ఆకాశానికి పెంచి పాతాళానికి పడిపోయింది సోనియా. బిగ్ బాస్ హౌస్లో ఇంతకుముందు కూడా ఇంతకంటే పెద్ద పెద్ద గొడవలే జరిగాయి. కానీ ఒక అమ్మాయి క్యారెక్టర్ను ఇంత దారుణంగా దిగజార్చుతూ మాట్లాడిన సందర్భం అయితే లేదు. తాను అడల్ట్ కామెడీ చేస్తానని సోనియా ముద్ర వేయడంతో నేను ఎక్కడ చేశానో, నేనేదో పిల్లబచ్చా జోకులు వేసుకుంటే దాన్ని అడల్ట్ కామెడీ అని ఎలా అంటావు అంటూ ప్రశ్నించింది విష్ణుప్రియ. దాంతో సోనియా నోటికి పని చెప్పింది. బరాబర్ నీది అడల్ట్ కామెడీయేనే, నీకు నోరు కంట్రోల్ ఉండదు, ఏది పడితే అది మాట్లాడతావు, నీకు నాకు స్పేస్ లేదు, నీకు నా దగ్గర స్పేస్ లేనప్పుడు నాపై జోకులు ఎలా వేస్తావు, నువ్వు చేసేది అడల్ట్ కామెడీనే అంటూ అడల్ట్ డైరెక్టర్ ఆర్జీవీ సినిమాలో నటించిన సోనియా విష్ణుప్రియకి అడల్ట్ ముద్ర వేసింది. అంతటితో అయితే జనంతో ఇంత చీకొట్టుకునేది కాదు. ఆ తర్వాత మరింత దిగజారిపోయింది. పదే పదే అడల్ట్ అడల్ట్ అని అనడంతో అడల్ట్ అనేది నీ బుర్రలో ఉంది, నాలో కాదు, పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అని అనడంతో సోనియా పర్సనల్ అటాక్ చేసింది. విష్ణుప్రియ రెచ్చగొట్టేలా డ్రెస్సులు వేసుకుంటుందని, మగాళ్ళని రెచ్చగొడుతుందని, ఈమెను చూసి హౌస్లో ఉన్న వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారని అర్థం వచ్చేలా నోటికొచ్చినట్లు పేలింది. ఆ తర్వాత ఇంకా దిగజారిపోయి విష్ణుప్రియ ఫ్యామిలీ గురించి కూడా మాట్లాడింది. నీకు ఫ్యామిలీ లేదేమో, ఇలాంటివి చేస్తే ఊరుకుంటారేమో, మా ఫ్యామిలీకి ఇలాంటివి చేస్తే నచ్చదు అని దారుణంగా మాట్లాడింది సోనియా. విష్ణుప్రియకి తెరలేదు. ఆ విషయాన్ని ఇండైరెక్ట్గా ప్రస్తావిస్తూ నీచాతి నీచంగా మాట్లాడింది సోనియా ఆకుల. ఇంత నీచాతి నీచంగా మాట్లాడిన సోనియాను విన్నర్ని చేయాలి అంటూ సోనియా ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఈ కామెంట్లు చేసిన మిగతా నెటిజన్లు చెప్పుతో కొడతామంటున్నారు. మరి విష్ణుప్రియ వర్సెస్ సోనియాలో ఎవరిది కరెక్టు? విష్ణుప్రియ చేసింది కరెక్టా? సోనియా మాట్లాడింది కరెక్టా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.